INTRODUCTION. ఈరోజు మనం FREE RADICALS అంటే ఏమిటి, అవి శరీరాన్ని ఎలా దెబ్బతీస్తాయి, మ్యాగ్నెటిక్ థెరపీ వీటిని ఎలా న్యూట్రలైజ్ చేయడంలో సహాయపడుతుంది, ఇవన్నీ 0 నుండి 100 వరకు తెలుసుకుందాం. FREE RADICALS అంటే ఏమిటి? FREE RADICALS అనేవి శరీరంలో ఉత్పత్తి అయ్యే అన్స్టేబుల్ మాలిక్యూల్స్. ఇవి ఎలక్ట్రాన్ కోల్పోయినందున ఇతర కణాలను దాడి చేస్తాయి. ఎలా తయారవుతాయి? పర్యావరణ కాలుష్యం, junk food, mental stress, UV radiation, smoking, alcohol వల్ల FREE RADICALS అధికమవుతాయి. Free radicals damage inside body. Free radicals ఎక్కువైతే ఆక్సిడేటివ్ స్ట్రెస్ జరుగుతుంది. ఇది ముఖ్యంగా మూడు చోట్ల దెబ్బతీస్తుంది. 1 cells, 2 DNA, 3 blood vessels. Diseases caused. Free radicals వల్ల ఏజింగ్ వేగంగా, skin damage, heart disease, diabetes, brain inflammation, joint inflammation వంటివి వస్తాయి. How magnetic therapy works against free radicals. Magnetic field oxygenation. Magnetic field రక్తనాళాలను విస్తరింపజేస్తుంది. దీంతో రక్తం ఎక్కువగా ప్రవహిస్తుంది. రక్తంలో ఆక్సిజన్ లెవెల్ పెరిగి ఫ్రీ రాడికల్స్ను న్యూట్రలైజ్ చేస్తుంది. Increased micro circulation. Free radicals ఎక్కువగా మైక్రో లెవెల్ టిష్యూస్లో డ్యామేజ్ చేస్తాయి. మ్యాగ్నెట్ థెరపీ మైక్రో ప్రసరణను రెండింతలు పెంచుతుంది. దాంతో సెల్స్ త్వరగా రిపేర్ అవుతాయి.